ఓం నమో వెంకటేశాయ. ఈ మాట చెప్పంగానే మీకు అర్థమై ఉంటుంది నేను ఎవరి గురించి ముచ్చట చెప్పబోతున్నాను అనేది. ఆ ఇక మనం ఇప్పుడు చెప్పుకోబోయే ముచ్చట ఫ్లూటు స్వామి గురించి. అబ్బా గదేనుల్లా వేణుస్వామి గురించి. ఇక ఆయన బాగోతాలు ఒక్కొక్కటిగా బయటికి తీస్తానని చెప్పి జర్నలిస్టు మూర్తి శపథం చేసిండు. ఎప్పుడైతే ఈ జర్నలిస్టు మూర్తి ఐదు కోట్లు నన్ను డిమాండ్ చేసిండని చెప్పి మూడు పిల్లలు ఇద్దరు ఒక వీడియోను విడుదల చేసిళ్ళు, అప్పటి నుంచి జర్నలిస్టు మూర్తి కూడా బాగానే ఫైర్ అవుతున్నాడు వీళ్ళ మీద. వీళ్ళ పతనం చూడాల్సింది అన్నట్టుగా ఆయన కంకణం కట్టుకొని కూర్చున్నాడు. ఇక దాని తర్వాత వేణుస్వామి మీద అనేక రకాలైనటువంటి ఆరోపణలు వచ్చినాయి, సంచలనమైనటువంటి విషయాలు కూడా బయట పడ్డాయి అన్న సంగతి మనకు ఎరికైనది. ఇక ఇందులో భాగంగా ముఖ్యంగా బ్రాహ్మణ జాతికి చెందినటువంటి వేణుస్వామికి వాళ్ళ సామాజిక వర్గంతోనే బుద్ధి చెప్పిస్తున్నారు, గడ్డి తినిపిస్తున్నారు మూర్తి గారు. అట్లా వేణుస్వామి భాగోతాలను ఒక్కొక్కటిగా బయట పెడతా ఇక ఈ మొగుడు పిల్లలు ఇద్దరు బిక్కుమనేటట్టుగా చేస్తున్నాడు మూర్తి సారు. అయితే రీసెంట్ గానే ఆయన దొంగ పూజలు చేస్తారని చెప్పి, అసలు మంత్రాలు కూడా చదవడం రాదని చెప్పి సెలబ్రిటీలు రాజకీయ నాయకులకు బ్లాక్ మెయిల్ చేస్తా వాళ్ళ దగ్గర నుంచి కోట్ల కోట్లు నొక్కేస్తాడని చెప్పుకుంటా డిబేట్ల మీద డిబేట్లు పెట్టుకుంటా ఓటీటీ సిరీస్ లెక్కనే డిబేట్ల సిరీస్లను కంటిన్యూ చేస్తున్నాడు మూర్తి సారు. ఇక అట్లనే రష్మిక మందానాకి పూజ చేసిన వీడియో కూడా ఒకటి బయట పెట్టి అందులో వేణుస్వామి పూజ తప్పుగా చేసిల్లని చెప్పి tv5 murthy ఆరోపణ చేసిండు. అయితే రీసెంట్ గా వేణుస్వామికి సంబంధించిన ఇంకో ముచ్చట కూడా బయట పెట్టిండు మూర్తి సారు. వేణుస్వామి ఓ మాజీ మంత్రికి బినామీగా పని చేస్తున్నాడని చెప్పి ఆయనకు సంబంధించిన వందల కోట్ల ఫామ్ హౌస్ కి వేణు దంపతులు బినామీగా ఉన్నట్లు చెప్పుకొచ్చిండు. ఇక ఈ ముచ్చట్లకు పోతే యూపీ మాజీ మంత్రి గాయత్రి ప్రజాపతు ప్రస్తుతం జైల్లో ఉన్నాడు, ఊసలు లెక్క పెడుతున్నాడు. ఇక ఆయన యూపీలో పెద్ద గ్యాంగ్స్టార్ అనే చెప్పాలి. అట్లనే అత్యాచారం, హత్యలు వంటివి చేసి జైళ్ళ జీవితం గడుపుతున్న గాయత్రి ప్రజాపతితోని వేణుస్వామికి లింక్ ఉన్నదని, ఈ వేణుస్వామి గాయత్రి ప్రజాపతులు చాలాసార్లు కలిసిల్లని చెప్పి దావతులు చేసుకున్నారని చెప్పి ఫోటోలు కూడా బయట పెట్టిండు మూర్తి సారు. అయితే వీళ్ళిద్దరు యూపీలో కలిసిల్లా లేకపోతే హైదరాబాద్లోనే కలిసిల్లా అనేది మాత్రం తెలవాల్సి ఉన్నది. ఇక రీసెంట్ గా వేణుస్వామి భార్య వీణ మా ఫామ్ హౌస్ అంట ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టింది. ఇక ఆమె అరాచకం గురించి అయితే చెప్పాల్సిన పని లేదు. ఎన్నడూ మామిడాకు చూడనట్టు, ఎన్నడూ మామిడికాయ చూడనట్టు, అసలు ఎక్కడ ఏ చెట్లు గాని పూలు గాని బయట ఎక్కడా కనపడవు. ఇక వీళ్ళ ఫామ్ హౌస్ లోనే ప్రత్యేకంగా వండిన చెట్టు లెక్కనే అబ్బో ఇక ఆమె చెప్పే ముచ్చట్లయితే వశం కాదు. ఇనేటోనికి చెవులకించి రక్తాలే కారుతాయి, చూసేటోని కంతలు కార్ఖానాకు పోతాయి, గట్లుంటది ఇక వేణుస్వామి గారి భార్య వీణా గారు చెప్పే ముచ్చట్లు. ఇక ఆమె రీసెంట్ గా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది ఫామ్ హౌస్ ను చూపించుకుంటా. హైదరాబాద్ శివార్లు ఉన్నది ఈ ఫామ్ హౌస్. ఇక ఈ ఫామ్ హౌస్ విలువ ఏకంగా వందల కోట్లు ఉంటదని చెప్పి తెలుస్తున్నది. అయితే అయితే ఈ ఫామ్ హౌస్ మాదేనని చెప్పి ప్లూటు స్వామి దంపతులు చెప్తున్నారు, కానీ ఇందులో నిజం లేదు. ఈ ఫామ్ హౌస్ యూపీకి చెందినటువంటి మాజీ మంత్రి గాయత్రి ప్రజాపతికి సంబంధించిందని చెప్పి ఈ ఫామ్ హౌస్ మీద వెంటనే సిబిఐ ఈడీ విచారణ జరిపించి అసలు నిజాలను బయట పెట్టాలని చెప్పి జర్నలిస్టు మూర్తి సారు డిమాండ్ చేసిండు. ఇక దీనికి సంబంధించిన విషయాలు తొందరనే బయట పెట్టబోతున్నాడంట మూర్తి సారు చెప్పుకుంటా వచ్చిండు. ఇక ఇట్లా చూసుకుంటే వేణుస్వామి మరొక వివాదంలో ఇరుక్కున్నట్టే అయ్యింది పో.
గోటితోడు పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నాడు గీననే. కాలి పీలి మూర్తి సారు ఐదు కోట్లు అడిగిండు అని చెప్పి అపనింద వేసేసరికి దాని మీద గట్టి పట్టు పట్టుకున్నటువంటి tv5 murthy sir నా తడాకేందో చూపెడతా, నీ అంతేందో చూస్తా, జర్నలిస్టు సంఘాలను అవమానపరిచినావు, బ్రాహ్మణ సంఘాలను అవమానించినావు, సభ్య సమాజాన్ని నువ్వు తప్పుదోవ పట్టిస్తున్నావు, లేనోళ్లను దోసుకుంటున్నావు, అన్యాయంగా గూడబెట్టుకున్న నీ రక్తం కుడుకు నేను ఆశపడతానా, నా మీద గంత పెద్ద నిందెత్తావు, నీ రక్తం కూడు పైసలు నాకెందుకు, ఎందరో అభాగ్యుల దగ్గర అన్యాయంగా నొక్కిన పేదోడి పైసలు నీ దగ్గర ఉన్నాయి, వాటితోటే నువ్వు బంగారం వేసుకొని బెంజు కార్లు ఆడి కార్లలో తిరుగుతున్నావు, ఇక నీ పైసలకు నేనా ఆశపడేది, నీ రక్తం కూడు నాకు కావాలనా, నేను అడుగుతానా నిన్న ఐదు కోట్లు, అసలు నాకేం అవసరము, అభాగ్యులకు అన్యాయం చేస్తున్నావు, నువ్వు నీతి పేలనలు మాట్లాడతావు, నీ సంగతి చెప్తావు, నీ గుట్టు రట్టు చేస్తా, నిన్ను బట్ట బయలు చేసి నడి రోడ్డు మీద నిలబెడతా, నేను తప్పు చేస్తే నన్ను నడి రోడ్డు మీద రాళ్లతోని కొట్టి చంపునరని బహిర్గతంగానే ఛాలెంజ్ చేస్తున్నాడు tv5 murthy sir. నేను రూపాయి తీసుకోను, నా మీద లేనిపోని అభాండాలేస్తావు అని మస్తు ఫైర్ అవుతున్నాడు tv5 murthy sir. అయితే ఇదంతా ఒక పక్కన ఉంటే ఇంకొంతమంది ఏమంటున్నారనంటే నిజంగా మూర్తి సారు చెప్పినట్టు ఈ వేణుస్వామి దంపతులు ఏదైతే ఫామ్ హౌస్ చూపిస్తున్నారో అది మాదే అని అంటే గనక వీళ్ళు అన్యాయంగా పబ్లిక్ ను దోసుకొని లేకపోతే ఏదైనా రాజకీయ లీడర్లను బ్లాక్ మెయిల్ చేసి ఇంత సంపాదించుండాలి. సగటున జ్యోతిష్యం చెప్పుకునేటోడు నాలుగు వేలు మూడు వేలు తీసుకునేటోడికి ఇన్ని కోట్ల ప్రాపర్టీ కొనుడు వశం కాదు. ఒకవేళ అది కాదు అని అంటే ఖచ్చితంగా ఈయన యూపీ మాజీ మంత్రి గాయత్రి ప్రజాపతికు ఖచ్చితంగా బినామీలే. ఇప్పుడు ఆయన జైల్లో ఉండి ఊసలు లెక్క పెడుతున్నాడు, ఆయన పక్కనే ఈయనకు కూడా ఒక సీటు కన్ఫర్మ్ చేయాలని అంటున్నారు ఈ ముచ్చట ఎరికైనోళ్ళు. ఏదేమైనా పెరిగేది విరుగుడ కోసమే. నాకు నోరున్నది కదా, నా దగ్గర అన్ని తెలుసు కదా, నేను చెప్పినవి అన్ని నడతాయని చెప్పి ఏదో పది రాళ్ళల్లో ఒక్క రాయి తగిలిందని చెప్పి ఇక నేనే కాలజ్ఞానాన్ని చెప్పే బ్రహ్మంగారు అన్నట్టుగా పోతే ఇగో గిట్లనే అవుతుంది అని అంటున్నారు ఈయన ముచ్చట ఎరికైనోళ్ళు.